Hi friends, welcome to my YouTube channel all in one Ramyasri blogs. మేమైతే కొద్ది పని మీద అయితే నేను, మా హస్బెండ్, మా అమ్మ అయితే నేనైతే బయటకైతే కొద్ది పని మీద అయితే వెళ్తున్నాము. మిట్ట మధ్యాహ్నం ఎండతోటి ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారు? ఒక చిన్న పని మీద అయితే మేమైతే బయటకైతే వెళ్తున్నాం. ఇంకా మా పెద్దమ్మ అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను అన్నది. మా పెద్దమ్మ వాళ్ళదైతే భీమవరం. ఇంకా మా ఇంటికి అయితే ముందైతే వచ్చింది. తర్వాత మా పెద్దమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను అన్నది రాయగడ. ఇంకా అందుకనేని ఇంకా మా మేనత్త అయితే మేము వైఎస్ రాజాలోనైతే మేము అందరం కూడా కార్డ్స్ అయితే కట్టాము. మేము అందరం అయితే గోల్డ్ తీసుకున్నాము. ఇంకా మా మేనత్త అయితే గోల్డ్ అయితే తీసుకోలేదని ఇంకా పెద్దమ్మ వచ్చారు కదా ఇంకా పంపించండి అని అంటే మేమైతే వైఎస్ రాజా జ్యువెలరీకి అయితే వెళ్ళాం. అవైతే కొద్దిగా రీమోడల్ అయితే చేస్తున్నారు వైఎస్ రాజా అదైతే. ఇంకా కలెక్షన్ కూడా నాకేమీ అంతగా నచ్చలేదు. మేమైతే ఇంకా కార్డు పట్టుకొని తర్వాత తీసుకుందాం అనుకొని మేము ఇంకా రిటర్న్ అయితే ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి రిటర్న్ ఇంటికి రాలేదు, సారీ. మేమైతే కొద్ది పని మీద అయితే ఇంకా బయటకి అయితే వెళ్ళాము. ఎక్కడికి అని అంటే మా అన్నయ్య అయితే మా పిల్లలకైతే రెడీమేడ్ డ్రెస్సెస్ అది యూనిఫామ్స్ ఏమో భీమవరంలోనట ఎక్కడ సరిగ్గా దొరకలేదంట. ఇంక ఇక్కడైతే తీసుకోమన్నాడు. మన జడ్జి కోర్ట్ బ్యాక్ సైడ్ అయితే మేమైతే ఇక్కడ రెడీమేడ్ సోనా విజన్ ఏదో ఉంటుంది కదా, సోనా అని, అక్కడ రెడీమేడ్స్ అయితే దొరుకుతాయి కదా. మేమైతే నేను, మా హస్బెండ్, మా అమ్మ కూడా మేము అందరం అయితే వెళ్ళాము ఇంకా అక్కడికేని. ఇంకా రెడీమేడ్ అక్కడ మా మిడ్ యూనిఫామ్స్ వైట్ డ్రెస్సున అండ్ బ్లూ కలర్ ప్యాంట్లు ఏవో తీసుకోమన్నారని మేమైతే ఇంకా వెళ్ళాము. వెళ్ళి అవన్నీ చూసి ఇక్కడ మొత్తం మన వైజాగ్లో ఎన్ని స్కూల్స్ ఉన్నాయో అన్ని స్కూల్కి కూడా ఇక్కడ మనకి సోనాలోనైతే మనకైతే ఇక్కడైతే మొత్తం అన్ని యూనిఫామ్స్ అయితే దొరుకుతాయి. ఇంకా మేమైతే యూనిఫామ్ అయితే తీసుకొని అయితే మేము ఇంకా జగదాంబ డౌన్కి అయితే వెళ్ళాము. ఎక్కడికంటే మేము పూర్ణ మార్కెట్ వెళ్దాం అనుకుని వెళ్తుండగానే మేము ఏంటి వెళ్తుండగా డౌన్ దిగుతుండగానేమి ఇంక ఏంటి ఇక్కడ ఇంత జనాలు ఉన్నారు ఎందుకు అని బాడీ గార్డ్స్ ఇవందరూ ఏంటి అవుతున్నాయి ఏంటి అనుకొని మేమైతే ఆతృతగా మా హస్బెండ్ వెళ్ళిపోతున్నా సరే మళ్ళీ ఆయనకి బ్యాక్ పిలిపించి ఏంటి చూద్దాం ఒకసారి అని చూడగానే ఇంకా నాగశౌర్య కనిపించారు. నాగశౌర్య కనిపించగానే ఏంటి ఇక్కడ షూట్ గట్ట అవుతుందా ఏమోనని మేమైతే కొద్దిసేపు అక్కడ వాళ్ళకి అడిగితేనేమో అవునమ్మా షూటింగ్ అవుతుందని అన్నారు. ఇంకా వాళ్ళు షూటింగ్ టైంలోనే ఇంకా హీరోయిన్ కూడా హీరో హీరోయిన్ ఎక్కడికో వెళ్తున్నట్టు బైక్ మీద మొత్తం అక్కడి నుంచి జగదంబ పైనుంచి అండ్ లక్కీ షాపు అవంత వరకు కూడా ఇంకా బండి మీద అయితే అలాగ వెళ్తున్నట్లు అయితే వీడియో అయితే తీస్తుండేవారు. మేము పక్కనే వెళ్తున్నాం, మేము కూడా వీడియో వాళ్ళకైతే తీసాం మేము వీడియో అయితే. నాగశౌర్య అయితే నిజంగా కేకలాగా అయితే ఉన్నాడు, చాలా అంటే చాలా బాగున్నాడు. హీరోయిన్ ఎవరో నాకైతే తెలీదు, మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి, హీరోయిన్ నేమ్ ఏంటి అనేది కూడా. ఇంకా నాగశౌర్య అయితే చాలా బాగున్నాడు. ఇంకా అక్కడ షూటింగ్ అయితే అవుతుంది, మేము పక్క నుంచే వెళ్ళి షూట్ అయితే చూసాము.
చాలా బాగుంది. ఇంకా మేమైతే ఇంకా వాళ్ళు ఇంకో దగ్గరికి వెళ్ళిపోయారు. మా హస్బెండ్కి మళ్ళీ తీసుకెళ్ళమంటే నన్ను అయితే నువ్వు ఉండిపో నేను వెళ్ళిపోతానని అంటారేమో అని భయంకి అయితే నేను ఇంకైతే ఏమనలేదు. ఇంకా మేమైతే ఇంకా ఇంటికైతే రిటర్న్ అయితే అయిపోయాము. ఇంకా ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe to my channel. అలానే ఇప్పటివరకు ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఎలాగైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇంకా వాళ్ళ పిక్ అయితే కొద్దిగా అయితే నేనైతే లాస్ట్ అయితే యాడ్ చేసిన. హీరోయిన్ నేమ్ ఏంటి అని మాత్రం కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. Bye bye.